అసోం సింగర్ జుబిన్ గార్గ్ కుటుంబాన్ని పరామర్శించారు రాహుల్ గాంధీ. జుబిన్ మృతిపై విచారణని తొందరగా ముగించాలని కోరారు. మరోవైపు జుబిన్ మృతిపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని సింగపూర్ పోలీసులు ప్రకటన విడుదల చేశారు.
అస్సాంలో విపక్ష నేత రాహుల్ గాంధీ పర్యటించారు. సింగపూర్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయిన సింగర్ జుబిన్ గార్గ్ కుటుంబాన్ని రాహుల్ పరామర్శించారు. కామరూప్లో జుబిన్ గార్గ్ సమాధిని సందర్శించి నివాళి అర్పించారు. ప్రపంచవ్యాప్తంగా జుబిన్కు అభిమానులున్నారని అన్నారు రాహుల్. అస్సాం ప్రజల గుండెల్లో జుబిన్ నిలిచి ఉన్నారని అన్నారు. జుబిన్ గార్గ్ మృతిపై అనుమానాలను ప్రభుత్వం నివృత్తి చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. ఆయన కుటుంబానికి కాంగ్రెస్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. వీలైనంత త్వరలో జుబిన్ గార్గ్ మృతిపై విచారణను ముగించాలని కోరారు.
What happened, and they want to know what happened because they want closure. And I think it is the duty of the government to quickly investigate what has happened, transparently investigate what has happened, and tell the family, Zubinji's widow, his sister, father, other family members, exactly what happened in Singapore. I said that myself and the Congress party are there to support them in any way, and if there's anything we can do, we're more than happy to help.
మరోవైపు జుబిన్ గార్గ్ మృతిపై సింగపూర్ పోలీసులు కీలక ప్రకటన విడుదల చేశారు. జుబిన్ మృతిపై తప్పుడు ప్రచారం జరుగుతోందని వెల్లడించారు. 3 నెలల్లో ఈ వ్యవహారంపై దర్యాప్తు పూర్తవుతుందని తెలిపారు. జుబిన్ గార్గ్ మృతిలో కుట్ర కోణానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి ఆధారాలు లభించలేదన్నారు. సింగపూర్లోని ఓ ద్వీపం సమీపంలో సెప్టెంబర్ 19న ఈత కొడుతూ జుబిన్ గార్గ్ చనిపోయారు. ఈ కేసులో అస్సాం పోలీసులు Zubeen manager Siddharth Sharma, event organiser Shyam Kanu Mahanta, musician Amrit Prabha Mahanta, bandmate Shekhar Jyoti గోస్వామిలను arrest చేశారు. విష ప్రయోగంతో జుబిన్ను చంపేసినట్లు ఆరోపణలొచ్చాయి. ఈ ఘటనపై అస్సాం ప్రభుత్వం సిఐడి దర్యాప్తుకు ఆదేశించింది. అస్సాంలో జుబిన్ గర్గ్ మృతిపై నిరసనలు కొనసాగుతున్నాయి. నిందితులపై జైలు దగ్గర దాడి చేసేందుకు ఆయన అభిమానులు ప్రయత్నం కూడా చేశారు.